అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా అరుదైన శుభమైన హస్తరేఖ చిహ్నం గురించి తెలుసుకుందాం. అది ఏమిటంటే చేతిపై కనిపించే కమల చిహ్నం. సాధారణంగా ప్రతి ఒక్కరి చేతిలో ఈ గుర్తు ఉండదు. చాలా కొద్ది మంది చేతిలో మాత్రమే ఇంత స్పష్టంగా కమల ఆకారంలో ఇది కనిపిస్తుంది. చేతిపై కమల చిహ్నం ఉంటే ఆ వ్యక్తికి భాగ్యం బలంగా ఉంటుంది అని హస్తశాస్త్రం చెబుతుంది. ఇలాంటి వ్యక్తులు శాంతిని కోరుకునే స్వభావం కలిగి ఉంటారు. ఎవరితోనూ గొడవలు లేకుండా జీవితాన్ని హ్యాపీగా నడిపిస్తారు. కమల పుష్పం అనేది భగవాన్ విష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క చిహ్నం. అందుకే ఈ గుర్తు ఉన్నవారిపై దైవ ఆశీర్వాదం ఉంటుంది అని భావిస్తారు. ఇలాంటి చేతి ఉన్నవారికి సుఖం, గౌరవం, మంచి పేరు కాలక్రమంలో తప్పకుండా లభిస్తాయి. ఇంత అరుదైన కమల చిహ్నం చేతిపై కనిపిస్తే ఆ చేతి నిజంగా భాగ్యవంతమైన హస్తం అని చెప్పవచ్చు. మీకు ఈ సమాచారం నచ్చితే Like చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.